ఆధునిక నగరంగా మంగళగిరి శరవేగంగా విస్తరిస్తోంది. మనుషుల జీవన శైలిలోనూ ఆధునికత చోటు చేసుకుంటోంది. మంగళగిరి ప్రధాన రహదారి కూడా విస్తరించింది. రణగణ ధ్వనులు పెరిగాయి. ఈ గౌతమ్ బుద్ధ రోడ్లో ఈద్గా కమ్యూనిటీ హాల్ ఎదురుగా గల ఓ భవన సముదాయాన్ని ఆసరాగా చేసుకొని జీవనం సాగిస్తోంది ఓ నిరుపేద కుటుంబం. ఆ వివరాల్లోకి వెళ్లే ముందు ఓ చిన్న బ్రేక్.
మంగళగిరి మరియు పరిసర ప్రాంత ప్రజలకు బ్రేకింగ్ న్యూస్. మీ వస్త్రకళ షాపింగ్ మాల్లో మార్చ్ క్లియరెన్స్ సేల్ వచ్చేసింది. Saris, textiles, ladies, kids, gents readymades లో ఎంపిక చేసిన వస్త్రాలపై నలభై శాతం నుండి డెబ్బై శాతం వరకు special discount. Vastrakala shopping mall, A C two by seventy three, main Bazar, near Sadhu soda centre, Mangalagiri.
ఇక వివరాల్లోకి వెళ్తే ప్రకాశం జిల్లా టంగుటూరు గుండా వెళ్లే రహదారిలో నర్సింగోలు అనే ఓ గ్రామం ఉంది. మూడు దశాబ్దాల కిందట ఇట్టా బ్రహ్మయ్య సుబ్బమ్మ దంపతులు జీవనోపాధి కోసం ఆ గ్రామం నుంచి మంగళగిరికి వలస వచ్చింది. వీరికి ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. కాయకష్టం చేస్తేనే పొట్ట గడిచే పరిస్థితి. పిల్లలు ఎదిగి తమ కాళ్లపై తాము నిలబడేందుకు హైదరాబాద్ వెళ్లి జీవన పోరాటం సాగిస్తున్నారు. ఇక బ్రహ్మయ్య దంపతులు తమ వృత్తి అయిన బుట్టల అల్లకంపైనే ఆధారపడి బతుకుబండిని నెట్టుకొస్తున్నారు. గౌతమ్ బుద్ధ రోడ్డు విస్తరించక ముందు ఓ పెద్ద చెట్టు కింద బ్రహ్మయ్య సుబ్బమ్మ దంపతులు వెదురుతో నిత్యం బుట్టలు అల్లుతూ ఉండేవారు. రహదారి విస్తరణతో వాహన రణగుణ ధ్వనులు పెరిగాయి. అక్కడి చెట్టును కూడా తొలగించడమైంది. అక్కడే నీడపట్టున బుట్టలు అల్లుకుంటూ మమేకమవుతారు తమ వృత్తిలో. MANGALAGIRI TIMES ప్రతినిధి బ్రహ్మయ్య దంపతులతో ముచ్చటించారు.
ముప్పై సంవత్సరాల నుంచి ఉంటున్నాం. బుట్టలు ఆరు వందలు ఏడు వందలు అమ్ముతాయి. పెద్ద బుట్టలు అయితే, చిన్నవి అయితే రెండు వందలు అమ్ముతాయి.
రోజు ఎంత గిట్టుబాటు అవుతుంది పెద్దయ్య?
రోజు కూలిపాటు గిట్టు ఇద్దరమేనా ఒక ఐదు వందలు మిగులుతాయి.
ఆ!
అది
ఎట్లా మీ జీవన విధానం ఎలా?
ఎలాంటి దాని మీదనే ఆధారు.
ఆ! మరి మీకు ఇల్లుందా?
ఇల్లు లేదు.
ఆ! మరి ఎక్కడ ఉంటున్నారు?
ఈ మూర్తి గారి కాంప్లెక్స్ కింద ఉంటున్నాం.
కింద ఉంటున్నారా? ఆయన బాగా చూసుకుంటారా?
బాగానే చూస్తారు.
ఆ! మరి మీకు ప్రభుత్వ పరంగా ఏమన్నా వస్తున్నాయా?
ఏమి రావట్లా, పింఛనీ వచ్చింది.
పింఛను వస్తుంది. మరి ఇళ్ళ ఇల్లు ఇచ్చారు కదా టిడ్కో ఇల్లు, అప్పుడు మిమ్మల్ని అడగలేదా?
అప్పుడు అడగలేదు. ఇక్కడ ఏమి లేవు మాకు, అక్కడే ఉన్నాయి అన్నీ.
మీ ఆధార్ కార్డు అవన్నీ మీ ఊళ్ళోనే ఉన్నాయా?
మొత్తం అక్కడే ఉన్నాయి.
మరి ఇక్కడ తెచ్చుకోలేదా? అవేమి మార్పించుకోలేదా?
మార్పించుకోవాలా.
ఆ, మరి ఏంటి మరి పరిస్థితి ఇప్పుడు?
ఏముంది,
ఆ, మరి ఓపిక సన్నగిలితే పరిస్థితి ఏంటి?
ఏంటిది, ఎవరు చూస్తారు, ఓపిక ఉన్నా చేసుకోవటమే, చేసేది ఏముంది.
ఉమ్. పిల్లలు అప్పుడప్పుడు వస్తుంటారా?
వస్తుంటారు.
ఆ,
ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి.
ఆ,
వాళ్ళు కూలి పని చేసుకుని బతుకుతారు, హైదరాబాద్లో ఉన్నారు.
ఉమ్.
అది.
అదే అదే. ఓకే అయ్యా, thank you, ధన్యవాదాలు.
బ్రహ్మయ్య దంపతులు నిత్యం ఎంతో ఓపిగ్గా బుట్టలు అల్లుతారు. ఆ పక్కనే గల భవన కాంప్లెక్స్ సెల్లార్లో భవన యజమాని మాజేటి మూర్తి ఆ వారికి ఆశ్రయం కల్పించారు. వయోభారం పైబడుతున్నా కష్టాన్నే ఇష్టంగా మలుచుకుంటూ బుట్టలు అల్లుకుంటూ శ్రమైక సౌందర్యాన్ని ఆస్వాదిస్తున్న ఇట్ట బ్రహ్మయ్య సుబ్బమ్మ దంపతులకు MANGALAGIRI TIMES హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తుంది. ఈ వీడియో కథనం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.